అందరికీ నమస్కారం. ఈరోజు మన విజయవాడ నగరపాలక సంస్థ ద్వారా బడ్జెట్ ప్రవేశపెట్టడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గాను రివైజ్ బడ్జెట్ అన్నది మనం ప్రవేశపెట్టుకోవడం జరుగుతుంది. రేపు అనగా పదిహేడు రెండు రెండు వేల ఇరవై నాలుగు కౌన్సిల్ వారి ముందు బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ మీద మీడియా మిత్రులతోని, ప్రింట్ మీడియాతోటి ఈరోజు మనం ప్రెస్ మీట్ అన్నది పెట్టుకోవటం జరుగుతుంది. ఈరోజు విజయవాడ నగరపాలక సంస్థ మూడో పర్యాయం వైఎస్ఆర్సిపి పార్టీ విజయవాడ నగరపాలక సంస్థను కైవసం చేసుకున్న తర్వాత మూడో పర్యాయం బడ్జెట్ని ప్రవేశపెట్టడం అన్నది జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో విజయవాడ నగర అభివృద్ధికి, సంక్షేమానికి అందజేస్తున్న రాష్ట్ర బడ్జెట్ కానీ, అలాగే మన నగరపాలక సంస్థ జనరల్ బడ్జెట్ కానీ, ఫైనాన్స్ కమిషన్ బడ్జెట్లు కానీ, అన్ని బడ్జెట్లు కలిపి మనకి రెవెన్యూ ఆయా ఆదాయము ఎనిమిది వందల యాభై ఒకటి పాయింట్ నలభైగా, అలాగే క్యాపిటల్ ఆదాయము ఐదు వందల తొమ్మిది తొంభై తొమ్మిది పాయింట్ నల నలభై రెండుగా, అలాగే డిపాజిట్లు మనకి వచ్చినాయి నలభై ఎనిమిది పాయింట్ పదిహేడుగా. ఈరోజు టోటల్గా మొత్తం పద్నాలుగు వందల తొంభై ఆరు పాయింట్ తొంభై తొమ్మిది కోట్ల రూపాయల బడ్జెట్ని మనం ప్రవేశపెట్టడం జరుగుతుంది. నగరపాలక సంస్థకి రెండు వేల గడిచిన రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోన మనకి జాతీయ స్థాయిలోన పది లక్షల జనాభా కలిగిన రాష్ట్రాల్లోన మనకి స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా ఆరో ర్యాంక్ రావటం జరిగింది. అలాగే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు అందరూ, నాయకు మన కమిషనర్ గారు, ఆల్ హెచ్ఓడిసు అందరూ ప్రార్థనాజ్ఞతోటి రాబోయే కాలంలోన మొదటి స్థానాన్ని కూడా కైవసం చేసుకునే విధంగా అందరం కలిసి ప్రయాణం చేసి రాబోయే ఈ రెండు వేల ఇరవై నాలుగు కూడా మనం మంచి అవార్డులు మనం స్వీకరించే విధంగా అందరం కలిసి ఉమ్మడిగా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను. అలాగే మనకి హెల్త్కి సంబంధించి విజయవాడ నగరంలోన పన్నెండు ఆయుర్వేద హాస్పిటళ్ళు, పద్నాలుగు మనకి ఆరోగ్య కేంద్రాలు ఉండటం జరిగినాయి. నాలుగు ప్రసూతి ఆసుపత్రి గర్భిణీ స్త్రీలకు మందులు ఉచిత పంపిణీ చేయటము, దంత వైద్యాలు దంత వైద్యులకి ఉచిత మందులు పంపిణీ చేయటము, ఇది మనకి హాస్పిటల్ పరంగా ఈ ఉండటం జరిగింది. అలాగే మనకి స్టేట్ ఎనర్జీ కన్వెన్షన్ అవార్డు కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీలోన డిసెంబర్ నెలలో మనకి ఇక్కడ మన కార్పొరేషన్ పైన మన ఒక ఎనర్జీ ప్లాంట్ అన్నది ఏర్పాటు చేసుకోవడం జరిగింది, సోలార్ ఎనర్జీ ప్లాంటు. దానికి మన కార్పొరేషన్కే ఆ ఏ ఒక కరెంటు బిల్లు ఎనిమిది లక్షలు మనకి మిగలడం జరిగింది కాబట్టి ఇది ఇది కూడా ఒక అవార్డు మన కార్పొరేషన్కి రావటం జరిగింది. అలాగే శిశు జనన సంరక్షణ కిట్లు మనం గర్భిణీ స్త్రీలకి అందచేయటం జరుగుతుంది. జేఎస్ఎస్కే కార్యాలయాలు కూడా మనం ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే స్టెడ్డింగ్ మిషన్ ద్వారా పొడి చెత్త, తడి చెత్తని మనం సెగ్రిగేట్ చేయటము, ఆన్లైన్ ఆన్లైన్ కంపోస్ట్ కేంద్రాలు ఆరు కంపోస్ట్ కేంద్రాల ప్లాంట్లు యాభై నుంచి వంద టన్నులు పొడి చెత్త సే సేంద్రియ ఎరువులుగా తయారు చేసి వాటిని మనం పార్కులు, డివైడర్లు, కాలువ ఒడ్డులో గ్రీనరీ పెంచే ప్రతి ఒక్క ప్రదేశం దగ్గర మనం ఆ ఒక చెత్తని మనము సేంద్రియ ఎరువులుగా తయారు చేసి అది మనం ఉపయోగించడం జరుగుతుంది. అలాగే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై టన్నులు మనకి చెత్త అన్నది ప్రతిరోజు నిత్యం మనకి విజయవాడ నగరంలోన మనకి నాలుగు వందల నుంచి నాలుగు వందల టన్నులు చెత్త వస్తుంది. అది పవర్ జనరేషన్ కోసం మనం జిందాల్ ప్లాంట్కి దాన్ని తరలించడం జరుగుతుంది. అలాగే నగరంలో సేకరించిన చెత్తని గుంటూరు నాయుడుపేట వద్ద జిందాల్ సంస్థకి తరలించి సింగ్నగర్, ఆటోనగర్ ట్రాన్స్ఫర్ స్టేషన్ను సేకరించిన చెత్తను తరలించడం జరుగుతుంది. అలాగే ఎక్సెల్ ప్లాంట్ ఏరియాలో మొక్కలు నాటి మనకి సింగనగర్లోనే ఎక్సెల్ ప్లాంట్ ఉంది. ఎక్సెల్ ప్లాంట్ని మనం పూర్తిగా దాన్ని క్లీన్ చేసి అక్కడ పూర్తిగా మొక్కలు నాటాము. రస రసాయనాలు చల్లి చుట్టూ ప్రహరీ గోడలు కూడా మనం నిర్మించి, అలాగే సీసీ రోడ్లు కూడా మనం నిర్మించి greenery park, office building, waiting room, M R F centre, అలాగే ట్రీ స్ట్రెడ్డింగ్ మిషన్లు, కోకోనట్ స్ట్రెడ్డింగ్ మిషన్లు, water flower waste processing, on site compost plant, C and D waste composing plant ఇవన్నీ మనం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అలాగే క్లాప్ వెహికల్ కూడా మనం అక్కడ పార్కింగ్ ఏర్పాటు చేయటమే కాకుండా వాటిని వాష్ చేయటము, వాటిని సర్వీసింగ్ చేయటము, ఏవైనా రిపేర్లు ఉంటే అవి అక్కడ పూర్తి స్థాయిలో ఆ క్లాప్ వెహికల్ని మనం రిపేర్ చేయటం, మళ్ళీ మనం రెండు వందల ఇరవై ఐదు క్లాప్ వెహికల్ అన్నది మనం విజయవాడ నగరంలోన మూడు నియోజకవర్గాల్లో మనం చెత్త సేకరణ కోసం వాడటం జరుగుతుంది.
అలాగే మనకి మూడు కాలువలు ఉన్నాయి, రైల్వే కాల రైల్వే కాలువ, అలాగే మనకి బందర్ కాలువ, ఏలూరు కాలువ. ఈ మూడు కాలువలు వద్ద ఆరు వేల టన్నుల చెత్తని నాలుగు వేల మంది సిబ్బందిని పెట్టి మనం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోన మనం మూడు కాలువలు క్లీన్ చేయించడం జరిగింది. అలాగే నలభై రెండు బ్రిడ్జిల దగ్గర మనం ఏదైతే పది అడుగుల మేర మనం మెస్సులు ఏర్పాటు చేయటమే కాకుండా అక్కడ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసాం. ఆడియో అనౌన్స్మెంట్ కూడా మనం పెట్టడం జరిగింది. ఏదైతే చెత్తని కాలువల్లో వేయొద్దు, చెత్త రహిత నగరంగా విజయవాడ నగరం అభివృద్ధిలోకి వెళ్ళాలి, దానికి నగర ప్రజలందరూ సహకరించాలి అని చెప్పి మనం ఆడియో అనౌన్స్మెంట్ కూడా అక్కడ జ పెట్టడం జరిగింది. అలాగే మూడు కాలువల్లోన మనం పడవలు కూడా ఏర్పాటు చేయించాం. అవి దేనికి అంటే ఏదైతే ఫ్లోటింగ్ మెటీరియల్, ప్లాస్టిక్ మెటీరియల్ అలాంటివి ఉంటాయో అవి పడవల ద్వారా వాటిని స్వీకరించి ఆ చెత్త కూడా ఎప్పుడూ పడకుండా పూర్తి స్థాయిలోన కాలువలు శుభ్రంగా ఉండే విధంగా ఆ ఒక కార్యక్రమం కూడా మనం చేపట్టడం జరిగింది. అలాగే అరవై తొమ్మిది కిలోమీటర్లు విజయవాడ సిటీలో లిఫ్టర్ ఫ్రీ రోడ్స్ మనం వేసుకోవటం జరిగింది. గన్నవరం విమానాశ్రయం వరకు రోడ్లను, డివైడర్లను శుభ్రపరుస్తూ మనకి పది పదహారు పెద్ద పదహారు వెహికల్స్ అన్నవి మనకు ఉన్నాయి. పెద్దవి ఎనిమిది, చిన్నవి ఎనిమిది స్వీపింగ్ మిషన్స్ అన్నమాట. అవి స్వీపింగ్ మిషన్స్ను మూడు జటాయువు మిషన్లు ఉన్నాయి. అలాగే నిత్యం శుభ్రపరుసు శుభ్రపరుస్తూ ఉంటాయి ఈ విజయవాడ సిటీని. అలాగే కంపార్ట్ వెహికల్స్ పెద్దవి పదకొండు ఉన్నాయి, చిన్నవి పదకొండు ఉన్నాయి. ఈ డైలీ వీటిని చెత్తని స్వీకరించటము ఈ పెద్ద వెహికల్స్, ఈ చిన్న వెహికల్స్ ద్వారా మన విజయవాడ నగరంలోన చెత్తని స్వీకరించటం జరుగుతుంది. అలాగే మీడియం డ్రైన్ పూడికలు తీయటానికి పదిహేను హెమాన్లు బాబ్కాట్స్ ద్వారా ప్రతిసారి మనము అవుట్ఫాల్ డ్రైన్స్ మనకి ఉండటం జరిగింది. అక్కడ మూడు జేసీబీలు, ఐదు ప్రొక్లైన్ల ద్వారా ప్రతి పదిహేను రోజులకి పూడికలు తొలగించి కాలువలు శుభ్రపరచడం జరుగుతుంది. అలాగే నగరంలోనూ నూట నలభై తొమ్మిది సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మనకి ల్యాండర్ పాయింట్స్ అన్ని ఉన్నాయో రియల్ టైం మోనిటర్ చేస్తూ వాళ్ళ సీసీ కెమెరాల్లోన మోనిటర్ చేస్తూ అక్కడ చెత్తని ఎప్పటికప్పుడు తొలగించడం జరుగుతుంది. అలాగే బయోమెథనైజేషన్ పద్ధతిలోన విజయవాడ నగరపాలక సంస్థ నందు వచ్చి ఇరవై టన్నులు పొడి చెత్త, తడి చెత్త వీటిని ప్రాసెస్ చేసి దాని ద్వారా పవర్ జనరేషన్ కూడా మనం చేయటం జరుగుతుంది. అలాగే వీధి కుక్కలకి కుటుంబ నియంత్రణ వ్యాక్సిన్ వేయటం జరుగుతుంది. అలాగే మనకి ఈ కోతులు పట్టి కొన్ని డివిజన్స్లోన కోతులు ఇబ్బంది చాలా ఎక్కువగా ఉందని ప్రజలు చెప్పడం జరుగుతుంది. ఆ కోతులను కూడా మనం పట్టి అవి అడవుల్లోన వదలటం అనేది జరుగుతుంది. అలాగే విజయవాడలోన అరవై నాలుగు డివిజన్లోన పారిశుద్ధ్య కార్మికులకు వాళ్ళ రక్షణ కొరకు ఏదైతే హెల్త్ కాన్సెన్స్ మీద మనము అరవై నాలుగు డివిజన్లోన పారిశుద్ధ్య పనులు ఆటంకం కలిగిస్తున్న వారు ఎవరైతే ఆటంకం మనకి కలిగిస్తుంటారో వాళ్ళకి ట్రేడ్ లైసెన్సులు లేని వాళ్ళు, షాపు యజమానులకి సర్కిల్ వారీగా ప్రతి మంగళవారం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మొబైల్ కోర్టులు నిర్వహణ అన్నది జరుగుతుంది. న్యాయమూర్తులు జరిమానా వేయటం జరుగుతుంది. ఇది ఆఫీసర్లకి రిపోర్ట్ చేయటం కూడా జరుగుతుంది. అలాగే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో నాలుగు పాయింట్ యాభై కిలోమీటర్ల మేర ఐదు వందల ముప్పై నాలుగు లక్షలతోటి తారు రోడ్లు నిర్మించడం జరిగింది. అలాగే తొమ్మిది పాయింట్ ముప్పై నాలుగు కిలోమీటర్ల మేర ఏడు వందల ఇరవై ఐదు లక్షలతోటి ఇంకా పనులు పురోగతిలో ఉన్నాయి. ఇవి బీటీ రోడ్లు. నెక్స్ట్ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో పదకొండు పాయింట్ ఇరవై రెండు కిలోమీటర్ల మేర వెయ్యి పద్దెనిమిది పాయింట్ ముప్పై మూడు లక్షలతో తారు రోడ్లు నిర్మించడం అయింది. అలాగే సెంట్రల్ ఈ తూర్పు నియోజకవర్గం ఇరవై తొమ్మిది పాయింట్ తొంభై రెండు కిలోమీటర్ల మేర రెండు వేల ఎనభై ఎనిమిది పాయింట్ తొంభై ఒక్క లక్షలతోటి తారు రోడ్లు నిర్మించడం అయింది. అలాగే సీసీ రోడ్లు పశ్చిమ నియోజకవర్గంలో ఏడు పాయింట్ ఇరవై కిలోమీటర్ల మేర ఆరు వందల అరవై పాయింట్ డెబ్బై రెండు లక్షలతో సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. అలాగే సెంట్రల్ నియోజకవర్గంలో ఐదు పాయింట్ తొంభై ఎనిమిది కిలోమీటర్ల మేర నాలుగు నాలుగు వందల ఎనభై మూడు పాయింట్ రెండు లక్షల సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. అలాగే తూర్పు నియోజకవర్గంలోన ఇరవై పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర పదకొండు వందల ముప్పై ఐదు పాయింట్ ఇరవై రెండు లక్షలతో సిమెంట్ రోడ్లు వేసుకోవడం జరిగింది. అలాగే మన పశ్చిమ నియోజకవర్గంలో కొండ ప్రాంతం మెట్లు, డ్రైన్లు, ర్యాంపులు, ల్యాండింగ్స్కి రెండు వందల ఐదు లక్షలు విలువ గల పనులు మనం చేపట్టి అందులో నూట ఆరు నూట డెబ్బై ఆరు లక్షలు విలువ గల పనులు పురోగతిలో ఉన్నాయి. అలాగే విజయవాడ తూర్పు నియోజకవర్గం కొండ ప్రాంతంలో తూర్పు నియోజకవర్గం కొండ ప్రాంతంలో మెట్లు, డ్రైన్లు, ర్యాంపులు, ల్యాండింగ్స్కి రెండు వందల లక్షలు విలువ గల పనులు పూర్తి చేయబడ్డాయి. అలాగే నాలుగు వందల లక్షల గల పనులు పురోగతిలో ఉన్నాయి. అలాగే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో పదిహేను వందల కేఎల్ కెపాసిటీ రిజర్వాయర్లు, ఐదు వందల కేఎల్ కెపాసిటీ రిజర్వాయర్లు, మంచినీటి సరఫరా పైప్ లైన్లు సుమారు పదిహేను వందల పది లక్షలతో పని జరుగుతున్నవి. అలాగే మనకి సెంట్రల్ నియోజకవర్గంలో ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఆరు వందల ఇరవై ఐదు లక్షలతోటి నీటి సరఫరా పైపింగ్ లైన్లు, పదిహేను వందల కెపాసిటీ గల రెండు రిజర్వాయర్లు ఎనిమిది ఎనిమిది వందల ముప్పై రెండు పాయింట్ ముప్పై మూడు లక్షలతోటి అభివృద్ధి పనులు చేపడుతున్నాం. అలాగే తూర్పు నియోజకవర్గంలో ఆరు వందల లక్షలతోటి ఇరవై మూడు పాయింట్ యాభై కేఎం వాటర్ పైప్ లైన్స్ చేపట్టడమైంది. పదిహేను వందల కేఎల్ మరియు రెండు వందల కేఎల్ కెపాసిటీ రిజర్వాయర్లు ఎనిమిది వందల లక్షలతో నిర్మాణం జరుగుతున్నవి. అలాగే మనకి ఆఫీస్ భవనాలు కూడా మనం నిర్మించడం జరిగింది. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఐదు వందల నాలుగు పాయింట్ యాభై మూడు లక్షలతోటి పది శానిటరీ ఆఫీసులు, నాలుగు షాపింగ్ కాంప్లెక్స్లు, waiting platforms, G plus two shopping కాంప్లెక్స్లు, వస్త్రలత షాపింగ్ కాంప్లెక్స్ పనులు జరుగుతున్నవి. అలాగే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ అరవై ఒక్క లక్షతోటి రెండు సచివాలయ భవనాలు, ఎనిమిది శానిటరీ ఆఫీసులు నిర్మించడం జరిగింది. అలాగే తూర్పు నియోజకవర్గంలో రెండు వందల డెబ్బై పాయింట్ నలభై ఏడు లక్షలతో రెండు కమ్యూనిటీ హాళ్లు, జిమ్ములు, అలాగే తొమ్మిది శానిటరీ ఆఫీసులు భవనాలు నిర్మించడం జరిగింది. ఐదు పాయింట్ ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలతో మన విజయవాడ మన నగరపాలక సంస్థ కార్యాలయము భవనము మొదటి, రెండు, మూడో అంతస్తు కార్యాలయము ఏర్పాటు చేయుటకు రెండవ అంతస్తు పూర్తి చేసుకొని అక్కడ కొన్ని శాఖల్ని తీసుకెళ్ళి అక్కడ ఆల్రెడీ పెట్టడం కూడా జరిగింది. ఆ రెండో ఫ్లోర్ అన్నది మనం ఓపెనింగ్ చేసుకోవటం కూడా జరిగింది. అలాగే ఇండోర్ స్టేడియంస్ ఆరు లక్షల ఖర్చుతోటి సితారా జంక్షన్ నందు ఇండోర్ స్టేడియం నిర్మాణము పనులు జరుగుతున్నవి. అలాగే కాపు కళ్యాణ మండపము నాలుగు వందల ఆరు గజాలు పద్నాలుగు పాయింట్ పది మీటర్లు ఇంటూ ఇరవై నాలుగు పాయింట్ పది మీటర్లతోటి ఎల్బిఎస్ నగర్లోన కాపు కళ్యాణ మండపం కోటి రూపాయల వ్యయంతో బీసీ వెల్ఫేర్ నిధులతో పూర్తి చేయడం జరిగింది. అలాగే పాయకాపురం చెరువు విజయవాడ నగరపాలక సంస్థలో ఎనభై ఎనిమిది లక్షలతో చుట్టూ తొమ్మిది వందల ఇరవై ఐదు మీటర్ల ప్రహరీ గోడ పద్నాలుగో ఆర్థిక సంఘం నిధులతోటి పాయకాపురం చెరువు రెండు వందల ముప్పై ఏడు లక్షలతో ఎనిమిది ఎకరాల పార్కుని మనం అభివృద్ధి చేయటం జరిగింది. నగరపాలక సంస్థ కని విని ఎరుగని విధంగా ఈ ఐదేళ్ల పర్యాయంలోన చాలా ఎక్కువగా అభివృద్ధి అన్నది చూపించగలిగాము. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని రకాలుగా స్టేట్ బడ్జెట్ అవనివ్వండి, అలాగే ఫైనాన్స్ కమిషన్ బడ్జెట్లు అవనివ్వండి, లేకపోతే విజయవాడ నగరపాలక సంస్థ జనరల్ బడ్జెట్ అవనివ్వండి, ఏ బడ్జెట్కైనా మాకు వెసులుబాటు పూర్తి స్థాయిలో కల్పించటము, విజయవాడ నగర అభివృద్ధి కోసము మన ప్రీతం నాయకులు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని విధాలా సహకరించటము, అలాగే మన మంత్రివర్యులు ఆదిమూలపు సురేష్ గారు మన పట్టణాభివృద్ధి శాఖ మార్చిలుగా ఆయన పూర్తి స్థాయిలో మాకు అన్ని రకాలుగా అభివృద్ధి పనుల్లో మాకు చేదోడుగా మా మంత్రివర్యులు గారు ఉండడం, అలాగే లోకల్ శాసనసభ్యులు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు మల్లాది విష్ణు గారు, అలాగే ఎమ్మెల్సీ రహుల్లా గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు అందరూ మాకు పూర్తి స్థాయిలో సహకరించటం మూలాన పూర్తిగా విజయవాడ నగర అభివృద్ధి అన్నది ముందుకు వెళ్తుంది. మా కార్పొరేటర్లు కానీ, డిప్యూటీ మేయర్లు, అలాగే కమిషనర్ గారు, అధికారులు అందరి సహాయ సహకారాలతో పూర్తిగా విజయవాడ నగర అభివృద్ధిని ఈరోజు మీకు అన్ని విభాగాల ద్వారా మీకు తెలియచేయటం జరుగుతుంది. ఏ రకంగా మేము ఎన్ని వేల కోట్లతోటి ఈరోజు రోడ్లు పూర్తి చేసుకున్నాము, డ్రైన్లు, వాటర్ సప్లై, హెల్త్ అన్ని రకాలుగా ఈరోజు స్కూల్స్ నిర్మాణాలు, స్కూల్ బిల్డింగ్ల నిర్మాణాలు, ప్రతి ఒక్క కార్యక్రమము పూర్తి స్థాయిలో విజయవంతంగా నిర్వహిస్తూ అన్ని వర్గాల వారికి ఆమోదకరంగా ఉండే విధంగా కులంకుశంగా ఈ ఒక బడ్జెట్ అన్నది ప్రవేశపెట్టడం జరుగుతుంది. ప్రజలందరూ దీన్ని ఆమోదించవలసిందిగా కోరుకుంటున్నాను.